అండి లర్నింగ్ వరల్డ్ త్రీ సిక్స్ నైన్ వీక్షకులందరికీ స్వాగతం సుస్వాగతం ఈరోజు మనం చెప్పుకోబోయే కథ బరువు బాధ్యత రచన గుంటి భానుమతి ఆమెకు పెద్ద సమస్య వచ్చింది ఏం చెయ్యాలో తెలియక ఆఫీస్లో కొలిగ్ని సలహా అడిగింది సరిగ్గా నాకు ఇలాంటి సమస్య వచ్చిందని అత్తారింట్లో ఈ సమస్యను చర్చకు పెడితే మా హస్బెండ్ ఒప్పుకోకపోవడంతో విడాకులు తీసుకున్నానని తన అనుభవం వివరించి చెప్పింది ఆ కొలిగ్ అంటే నా సమస్యకు కూడా పరిష్కారం విడాకులేనా అని భయపడింది ఆమె ఇంతకీ ఆమె సమస్య ఏంటి ఆమెకి ఎలాంటి పరిష్కారం లభించింది మనకు తెలియాలంటే కథ మొత్తం వినాలి ఎక్కడ స్కిప్ చేయకుండా కథ వినండి ఇక కథలోకి వెళ్దామా మరి బస్సులో కూర్చున్నాను కానీ అమ్మ చెప్పిన విషయం గురించే ఆలోచిస్తున్నాను మీ నాన్నకి ఈ మధ్య మతిమరుపు ఎక్కువైంది ఏదో వయసు పైబడుతోంది కదా మరుపు సహజం అనుకున్నాను పెద్దగా పట్టించుకోలేదు కానీ పట్టించుకునే సమయం వచ్చింది మొన్న సాయంత్రం ఎప్పటిలాగానే బయటకు వెళ్ళారు చీకటి పడిపోయింది ఎంతసేపటికి రాలేదు ఏం చెయ్యాలో తెలియలేదు ఎక్కడని వెతకను ఏం చెప్పి వెతకను ఎటని వెళ్ళను ఏదైనా యాక్సిడెంట్ అయిందా అని పోలీస్ స్టేషన్కి వెళ్ళి రిపోర్టు కూడా ఇచ్చాను ఎలాంటి వార్త వినాల్సి వచ్చి వస్తుందో అని ఆ రాత్రంతా భయం భయంగా గడిపాను కానీ మర్నాడు పోలీసులు తీసుకొచ్చి ఇంట్లో దింపి వెళ్ళారు జాగ్రత్తగా కనిపెట్టుకుని ఉండండి ఎవరైనా డాక్టర్కి చూపించండి అని చెప్పి వెళ్ళారు అది విన్నాక ఏం చేయాలో తోచలేదు ఎక్కడికి వెళ్ళారని అడిగితే చెప్పరు ఆఖరికి చెప్పారు మన ఇంటి సందు మర్చిపోయానని ఆ మాట విన్నాక ఇంకా భయం వేసింది నిన్న ఇంకో భయంకరమైన విషయం నన్నే గుర్తుపట్టలేదు నువ్వెవరు అని అడిగారు ఇదివరకటిలా పూజా పునస్కారాలవి చేయడం లేదు ఆయనకు ఏదీ గుర్తుండడం లేదు నాకెందుకో భయంగా ఉంది నువ్వు చాలా దూరంగా ఉన్నావు నీ సంసారం నీకుంది అయినా రమ్మంటున్నాను నువ్వు నా పక్కనుంటే ఏం చేయాలో తెలుస్తుంది ఒక్కసారిరా నువ్వు తప్ప ఇంకెవరున్నారు నాకు అమ్మ మాటలు విన్నాక నాకు ఏం చేయాలో తెలియలేదు కొలీగ్ స్మిత దగ్గరికి వెళ్ళి విషయం చెప్పాను ఇంకా ఆలోచించకు వాళ్ళిద్దరినీ నీ దగ్గరకు తెచ్చుకో సరిగ్గు సరిగ్గా నాకు కూడా ఇలాంటి సమస్య వచ్చింది మా పేరెంట్స్కి మేము ఇద్దరు ఆడపిల్లలం అక్క యుఎస్లో ఉంటోంది నేను ఇక్కడ అమ్మకి నాన్నకి వయసు డెబ్భై దాటింది ఏ పని చేసుకోలేని పరిస్థితి ప్రతిదానికి పక్క వాళ్ళ మీద ఆధారపడుతున్న పేరెంట్స్ని ఇక్కడికి తెచ్చుకుంటానని ఇంట్లో అన్నాను దానికి పెద్ద గొడవ ఎందుకంటే అత్తగారు మామగారు మా ఇంట్లోనే ఉంటున్నారు పరాయి వాళ్ళు ఎందుకు అన్నారు మా అమ్మ వాళ్ళు పరాయి వాళ్ళలా అవుతారు అన్నాను పెళ్ళయ్యాక నీకు ఆ ఇంట్లో వాళ్ళంతా పరాయి వాళ్ళే కదా అంతగా అయితే వాళ్ళను విడిగా ఉండమన్నారు నేను ఒప్పుకోలేదు అందరం కలిసే ఉండామన్నాను మా హస్బెండ్ కుదరదన్నారు లేకపోతే విడాకులే అన్నారు ఆశ్చర్యం వేసింది ఎంత సులభంగా పరిష్కారం చూపించారో అని ఏం చెయ్యాలి పోట్లాటలు మా వాళ్ళని వదులుకోలేను రోజు ఈ గొడవలు భరించలేను బాగా ఆలోచించి ఓ నిర్ణయం తీసుకున్నాను విడాకులు తప్పలేదు విడాకులు తీసుకున్నాను అమ్మ వాళ్ళను తెచ్చుకున్నాను ఇక్కడ మనకి కర్తవ్యం బాధ్యత రెండూ ఉంటాయి అంతకు మించి మానవత్వం ఉంది అందుకని ఏం చేయాలో బాగా ఆలోచించుకో అంది ఆమె మాటలు విన్నాక ఆలోచనలో పడ్డాను ఈ సమస్యకి కూడా పరిష్కారం విడాకులేనా ఇంతకన్నా మంచిది లేదా ఏం చేయాలి నన్ను కని పెంచి విద్యావృద్ధులు చెప్పించి నాకు జీవితాన్నిచ్చిన వారి పట్ల నేను చూపించాల్సింది కర్తవ్యమా బాధ్యత మరి నా భర్త ఒప్పుకోకపోతే ఏం చేయాలి సంఘర్షణ ముందు అమ్మ దగ్గరికి వెళ్ళాలి వెళ్ళడం అయితే వెళ్తాను అదేం పెద్ద కష్టమైనది కాదు ఆ తరువాత ఏమిటి డాక్టర్ దగ్గరికి తీసుకెళ్ళాలి మామూలు డాక్టర్ దగ్గరికి కాదు ఏ న్యూరాలజిస్టో సైకాలజిస్ట్ దగ్గరికో తీసుకెళ్ళాలి నాన్న మరుపు సమస్యకి కారణం తెలియాలంటే బ్రెయిన్ సంగతి చూడాలి అందుకు సిటీ స్కాన్ ఎంఆర్ఐ చేయించాలి వీటికి చాలా డబ్బు అవసరం నేను అంత ఇవ్వగలనా మందులన్నీ కూడా ఖరీదే ఇవన్నీ నేను చేయాలి చేయగలను ఆ శక్తి నాకుంది అయితే వీటికి నా భర్త అనుమతి తీసుకోవాలి కానీ అది అవసరమా తనకి చెప్పకుండా నేను ఇవన్నీ చేయగలనా చెప్పకుండా చేస్తే మోసం చేసినట్లు కాదా అప్పుడు మా బంధానికి అర్థం ఉంటుందా ఒకరి మీద ఒకరికి నమ్మకం పోయినట్లే కదా అలా చేస్తే మా మధ్య దూరం పెరుగుతుందా ఆ దూరం ఎంతవరకు వెళ్తుంది స్మిత అన్నట్లు విడాకుల వరకు వెళ్తుందా అలా జరగడం నాకు ఇష్టం లేదు ఏం జరిగితే అదే జరుగుతుంది ఏదైనా సరే సురేంద్రకి చెప్పాలి తను నాకు ప్రతి విషయం చెప్తాడు అది తన క్యారెక్టర్ ఇప్పుడు నేను ఈ విషయం చెప్పకుండా నన్ను నేను చీప్ చేసుకోవడం అసహ్యంగా ఉంటుంది నేను కూడా చెప్పాలి కానీ చెప్పేంత సింపుల్గా లేదు విషయం ఎందుకంటే ఇది డబ్బుతో కూడుకున్నది అందుకే ఈ తడబాటు భర్తతో అనుబంధం నాలుగేళ్ళది కానీ నాన్నతో పాతికేళ్ళు నా కోసం ఎంతో చేశారు శక్తికి మించి చదివించారు డబ్బు దాచుకుందామని అనుకోలేదు అంత ఆదాయం కూడా లేదు అలాంటప్పుడు ఇంక దాచడానికి ఏముంటుంది డబ్బుకి ఇబ్బంది పడినా నన్ను బాగా చదివించాలనుకున్నారు నా కొడుకు అయితే చదివించినా కూతురిని వదిలేస్తానా చదివించడం భారం కాదు ఇంకొంచెం కష్టపడతాను అన్నారు ఆ కష్టం ఏంటో నాకు తెలుసు అదే మాట మీద ఉండి చదివించారు పెళ్ళి కూడా చేశారు కట్నం లేకపోయినా పెళ్ళి హాలు భోజనాలకే ఎన్నో లక్షలయ్యాయి చాలా అవుతోందని నేనంటే జీవితంలో పెళ్ళి అనేది ఒకేసారి జరుగుతుంది ఇప్పుడు కాకపోతే మరెప్పుడు ఎవరో వాళ్ళ కోసం కాదు కదా ఖర్చు చేస్తున్నది నా కూతురు కోసమే కదా అంటూ బాగా ఖర్చు చేశారు పెళ్ళయ్యాక అమ్మ వాళ్ళింటికి ఎప్పుడైనా వెళ్ళినప్పుడు ఉంచుకో నాన్న దేనికైనా పనికొస్తుంది అని డబ్బు ఇవ్వబోతే కూతురు డబ్బు తీసుకునే స్థితిలో లేం నాకొద్దు మాకు సరిపడా ఉంది మాది మాకు సరిపోతోంది అనేవారు అదేంటి నాన్న నేను ఇస్తే తీసుకోకూడదా పరాయిదాన్న అంటే అవును నువ్వు పరాయిదానివే పెళ్ళయ్యాక నీ మీద నీ డబ్బు మీద మాకేం హక్కు లేదు నువ్వు పరాయిదానివే అని గుర్తు చేశారు ఆ రోజు చొరవగా ఇస్తానన్న నేను ఈరోజు నిజంగా డబ్బు కోసం ఓ ఓ పరాయిదానిలాగానే వెనకాడుతున్నాను పెళ్ళయ్యాక కూతురు పరాయిదే అన్న వాళ్ళ మాటలకి బలం చేకూరుస్తున్నాను కానీ నేను పరాయిదాన్ని కాదు వాళ్ళు నా వాళ్ళు నాన్నకి అమ్మకి అన్ని విధాలా తోడుగా ఉంటాను ఈ పని చేయడానికి ఇంట్లో సురేంద్రకి చెప్పాలి తను ఒకవేళ వద్దంటే నాకు స్వాతంత్రం లేదని అనుకోవడంలో అర్థం లేదు సురేంద్ర దగ్గర నుంచి నాకు నేనుగా ఈ స్వాతంత్ర్యం తీసుకోవాలి వెళ్ళి అమ్మకి సాయంగా ఉండాలి నాన్నగారి సంగతి ఆ జబ్బు సంగతి కనుక్కోవాలి అందుకని నా వరకు ఎంతైతే అంత చేస్తాను మా నాన్న ఆరోగ్యం బాలేదుట అమ్మ ఫోన్ చేసింది అందుకని రాత్రికి వెళ్తున్నాను సురేంద్రకి ఇన్ఫర్మేషన్ ఇచ్చాను అన్నీ అరేంజ్ చేసుకున్నావు అన్నమాట మరి ఇప్పుడు చెప్పడం దేనికి అన్నాడు ఆ మాట నాకు ఎక్కడ తగలాలో అక్కడే తగిలింది మీకు చెప్పేంత టైం లేకపోయింది సాయంత్రం అమ్మ ఫోన్ చేయడంతో వెంటనే టికెట్ బుక్ చేశాను సెలవు పెట్టాను అంత సీరియసా ఆ గొంతులో వెటకారం కనిపెట్టాను అమ్మ మాటలు అలాగే ఉన్నాయి మరుపు జబ్బు అంటున్నారు అంతే చెప్పాను దానికి కంగారు పడాల్సిందేముంది నా కళ్ళల్లో నీళ్లు దాన్ని మాటల్లో అనువదించి చెప్పలేను అది గమనించాడు సరే సరే వెళ్ళిరా పాపని మేము చూసుకుంటాంలే అన్నాడు రాత్రి బస్సెక్కాను ఎక్కాను ఆలోచనలతోనే కూర్చున్నాను తెల్లారేసరికి ఇంట్లో ఉంటాను నాన్న గుర్తొచ్చారు ఎలా ఉన్నారో నన్ను గుర్తుపడతారో లేదో ఎవరో నువ్వు అంటే ఎక్కడో అంతరాంతరాల్లో ఏవో పిలుపులు నన్నే పిలుస్తున్నారు నా పేరే పిలుస్తున్నారు ఆ గొంతు నాన్నదే ఎంతసేపు తల్లి నీకెందుకు ఇట్టే చేసి పెడతాగా ప్రతిసారి అదే మాట ఎంతసేపు తల్లి నేను చేసి పెడతాగా ఇప్పుడు అవే మాటలు వినిపిస్తున్నాయి కానీ బయట రణగణ ధ్వనిలో కలిసిపోతున్నాయి అయితేనేం గాలి వీస్తున్నప్పుడల్లా నాన్న మాటల్ని మోసుకొస్తోంది ప్రతీదీ తేలిగ్గా తీసుకుంటారు ఎంతసేపు నే చేస్తాగా ఇట్టే అయిపోతుంది అంటారు నా ఇష్టాలని పూర్తి చేయడమే తన జీవిత లక్ష్యం అన్నట్లుగా ఉండేవారు నాన్న అలాంటి నాన్నకి పరీక్ష పెట్టాలని లేదు కానీ అడగాలి కాలేజీలో చేరాలని ఉంది అని ఎంతసేపు అలాగే నే ఉన్నాగా అని అంటారన్న నమ్మకం లేదు అందుకే నాన్న లేని సమయంలో వంటింట్లో అమ్మ పని చేసుకుంటున్నప్పుడు దగ్గరికి వెళ్ళి కాలేజీలో చేరన టెన్త్ పాస్ అయ్యాను కదా కొంచెం జంకుతూనే అడిగాను ఎంతో స్వేచ్ఛగా ఇది వరకు అడిగినట్లు ఇప్పుడు నాన్నని అడగడానికి ధైర్యం చాలేదు నన్ను కాలేజీలో చేర్పించే స్థితిలో లేరు నాన్న ఆ సంగతి నాకు తెలుసు ఆ రాత్రి నాన్న వచ్చాక అమ్మ విషయం చెప్పింది నేను ఆ పక్కనే నాన్నకి కనపడకుండా తలుపు వెనక నుంచున్నాను నాన్న ఏం మాట్లాడలేదు ఎప్పటిలాగా ఎంతసేపు నేను చేస్తా కదా అనలేదు నాకు తెలుసు కాలేజీలో చేరడం అంటే మాటలు కాదు డబ్బుతో కూడుకున్న పని ఆ ఊళ్ళో కాలేజీ లేదు పై ఊరు వెళ్ళాలి అక్కడ నన్ను ఇంట్లో ఉంచుకునేంత దగ్గర వాళ్ళు ఎవ్వరూ లేరు హాస్టల్లో చేరాలి వాళ్ళు ఉట్టిగా చేర్చుకోరు డబ్బు కట్టాలి కాలేజీ జీవితం మధ్య మధ్యలో ఇంటికి రావాలి అదీ డబ్బుతో కూడుకున్నదే అందుకే నాన్న ఏం మాట్లాడలేదు ఓ వారం రోజులు నాన్న కనిపించలేదు నేను లేవకుండానే వెళ్ళి ఎప్పుడో రాత్రి వస్తున్నాడు అక్కడెక్కడో యాగం చేస్తున్నారని పిలిచారు అక్కడ బ్రాహ్మలకి సంభావనలు అది బాగా ఇస్తారని అక్కడే ఉండిపోయారు అని అమ్మ చెప్పింది పదం వెళ్దాం నాన్న నిన్ను తయారవ్వమన్నారు అంది అమ్మని సంతోషంగా చూశాను అమ్మ కళ్ళల్లో ఆనందం మరి డబ్బు అన్నట్టుగా చేతవా చేతివేళ్ళని ఆడించాను నీకెందుకు అన్నట్లుగా చేతితో వారించింది అమ్మ కాలేజీలో చేరాను కానీ ఇక్కడికి వచ్చాక కా, నాన్న అవసరం ఎంతుందో తెలిసి వస్తోంది నాన్న నాకు నా ఎంత దగ్గరో అర్థమైంది చాలా చిన్న వయసులో ఉన్నప్పుడు ఏది అడిగినా నాన్న వెంటనే ఎంతసేపు నే తెస్తాగా అని మర్నాడు పొద్దున్నే చేతిలో ఉంచి బావుందా నీకు నచ్చిందా అనేవారు పక్కనే కూర్చుని చదివించేవారు రాయించేవారు తప్పులు రాస్తే అలా కాదు ఇలా తప్పు చదువుతున్నావు ఒత్తులు సరిగ్గా స్పష్టంగా పలుకు అంటూ పక్కన కూర్చుని తప్పులు దిద్దిన నాన్న మెదడులో జరుగుతున్న తప్పును దిద్దాల్సిన సమయం వచ్చింది ఓసారి నా నోట్బుక్కులో కాగితాలు ఊడిపోతుంటే నాన్నకి ఆ పుస్తకం చూపించాను అది ఎంతసేపు ఇలాతే అని దబ్బనం దారంతో చక్కగా కుట్టి అందంగా చేసి తెచ్చారు ఎప్పటిలాగే బాగుందా అన్నారు ఓసారి చెవిదుద్దులో ఓ రాయిపోతే వెంటనే నాన్న ఎంతసేపు నే చేస్తాగా అని తీసుకెళ్ళి పుట్టి వేసి ఎర్ర పెయింటింగ్ వేసి ఎర్ర రాయిలాగానే చేశాడు బాగుందా గుళ్ళో అమ్మవారి నెక్లెస్లో రాయిపోతే ఇలాగే వేయించాను అన్నారు పుస్తకాలకి బ్రౌన్ అట్టలు వేయాలి అన్నాను వెంటనే ఎంతసేపు ఇట్టే వేసి పెడతాగా లేబుల్స్ కూడా అంటిచ్చేస్తాగా అన్నారు నేను అది ఏది అడిగినా వెంటనే ఎంతసేపు ఇలాతే అని వెంటనే చేస్తారు ఓసారి సెలవులకు వచ్చిన నాకు నాన్న కనిపించలేదు అతి కష్టం మీద ఓ రెండు రోజుల తరువాత నాన్నని చూశాను అది కూడా అర్ధరాత్రి నువ్వు చాలా మారిపోయావు నాన్న అన్నాను ఎప్పటిలాగే తేలిగ్గా తీసుకోలేదు మామూలు ఆఫీసు ఉద్యోగం అయితే ఈ కష్టాలు ఉండవు కదా నాన్న మీ నాన్న నిన్ను చదివించకుండా బలవంతంగా పౌరోహిత్యంలోకి దింపాడనిపిస్తోందా అన్నాను లేదు తల్లి మా నాన్న ఏది చేసినా ఎంతో ఆలోచించే చేశాడు అయినా ఈ జీవితం నుంచి నేను ఏదీ ఎక్కువ ఆశించలేదు ఏదో కావాలనుకోలేదు ఎక్కువ చదువుకోలేదు కాబట్టి నాకు ఏదీ తెలియదు అనుకున్నాను ఇది నాకు అవకాశం అనుకున్నాను ఈ వృత్తిలో నేను ఎన్నో నేర్చుకున్నాను ప్రతి దానిలో ఓ ఫిలాసఫీ కనిపించేది నేను మామూలుగా ఉంటే ఏది నేర్చుకునేవాడని కాదు మా నాన్న చూపించిన ఈ వృత్తి జీవితం నాకు గొప్ప టీచరు నాకు ఎన్నో నేర్పించింది ఒకరు కాదు ఇద్దరు కాదు ఎంతోమంది మహర్షులు యోగులు కొన్ని వేల సంవత్సరాల క్రితమే తమ తపస్సంపద జ్ఞాన సంపదల్ని మంత్రాలు వేదాలు ఉపనిషత్తుల రూపంలో నిక్షిప్తం చేసి మనకు అందించారు అవన్నీ నేర్చుకోవాలంటే గురుకులాల్లో ఉండాలి ఆ అదృష్టం నాకు లేదు ఏదో నాకు వచ్చిన మంత్రాలతో పెద్దగా సంతృప్తి చెందకపోయినా కనీసం ఈ మాత్రమైనా వచ్చినందుకు తృప్తిగా ఉంది ఈ శుభకార్యాలతోనే గడిపేస్తున్నాను ఈ కార్యాలు అవి చేయిస్తున్నప్పుడు ఆ మంత్రాలు అవి చదువుతుంటే నాలో ఏదో పవిత్రత పరిశుద్ధత కలిగినట్టు అనిపిస్తుంది నాకెంతో జ్ఞానం కలుగుతున్నట్టు అనిపిస్తుంది ఈ అదృష్టం ఎంతమందికి దక్కుతుంది చెప్పు అయినా అప్పటి మా పరిస్థితి అలాంటిది డబ్బుకిబ్బంది ఊళ్ళో ఉన్న అప్పర్ ప్రైమరీ స్కూల్లో చదువుకున్నాను పై చదువులకి బయటకు వెళ్ళలేని స్థితి అందుకే నాన్న వెనకాల చెప్పులు లేకుండా కాలినడకన పక్క ఊళ్ళకి వెళ్లాల్సి వచ్చేది తాంబూలం పెద్దగా లేకపోయినా ఆ వరహ కోసమే మైళ్ళ దూరం రోజూ నడిచేవాళ్ నడిచి వెళ్ళేవాళ్ళం ఆ చిన్న సంభావనలే మాకు పెద్ద అదనపు ఆదాయంలా ఉండేది అంచెలంచెలుగా అన్ని కార్యక్రమాలు నేర్చుకున్నాను నాన్నగారు పోయాక నేనే చేయిస్తున్నాను అదనంగా పై ఊళ్ళ నుంచి సంధ్యావందనం దాని విధా విధి విధానం తెలుసుకోవాలనే ఉత్సాహం ఉన్నవాళ్ళు కొత్తగా ఒడుగులు చేసుకున్న వాళ్ళు నేర్చుకోవడానికి వస్తారు వాళ్ళకి ప్రవర సంకల్పం దగ్గర నుంచి అన్నీ నేర్పిస్తాను ఇవన్నీ ఎంతో ఇష్టంగా చేస్తాను తప్ప పౌరోహిత్యంలోకి రావడం బలవంతం అనుకోలేదు ఎందుకు ఇలా అయిందని ఎప్పుడూ అనుకోలేదు ఓసారి వెనక్కి తిరిగి గడిచిన వాటిల్లోని అన్ని చుక్కల్ని కలిపితే జీవితంలో గడిపిన ప్రతి క్షణం నాకు ఏదో ఒకటి ఇస్తూనే ఉంది అందుకే నేను ఈ రోజున ఇన్ని కార్యాలు పూజలు గృహప్రవేశాలు చేయించగలిగాను నిన్ను ఇంజనీరింగ్ చదివించగలిగాను నేను ఇదే జీవితాన్ని ఇవ్వలేను కదా నాన్న ఏమీ ఇవ్వలేదంటాడు కానీ తనలోని ఓ మొక్కనే ఇచ్చాడు అది అపురూపమైనది నాకు చదువు చెప్పించాడు మనిషికి ఇవ్వాల్సిన సంస్కారాన్ని ఇచ్చాడు ఓ విత్తనం లాంటి ఓ విత్తనం నాటి చెట్టుని చేశాడు చెట్టు పెద్దగా అయింది ఈరోజు ఆ చెట్టు నీడన నాన్నని కూర్చోపెట్టాల్సిన సమయం వచ్చింది బస్సు దిగాక ఇంటికి వెళ్ళాను అమ్మ చెప్పిందంతా విని నాన్నని ఆసుపత్రికి తీసుకెళ్లాను అన్ని పరీక్షలు చేయించాక మందులు కొనిచ్చి ఓ మూడు రోజుల తరువాత ఇంటికి తిరిగి వెళ్ళిన నాకు ఇంట్లో అన్నీ పరాయిగా అనిపించాయి ఎందుకంటే మీ నాన్న ఎలా ఉన్నారు అని ఎవరూ నన్ను అడగలేదు ఇంట్లో ఇలాంటి వాతావరణం ఉంటే నా మనసులో ఉన్నది చెప్పగలనా అన్న సందేహం కానీ చెప్పక తప్పదు అందరూ ఉన్నప్పుడు విషయం ప్రస్తావించాను మా నాన్నని మనింటికి తీసుకువద్దామనుకుంటున్నాను అని ఓసారి అందరి వైపు చూశాను వాళ్ళ రియాక్షన్స్ ఎలా ఉన్నాయో అని ఎవరు ఏం మాట్లాడలేదు ఓసారి నా మొహం కేసి చూశారంతే నాకు ఏం చేయాలో తోచలేదు మీకు ఇష్టం లేకపోతే మా నాన్న కోసం వేరే ఇల్లు తీసుకుని విడిగా ఉండదలుచుకున్నాను అనొచ్చు కానీ అనలేను అనలేను కదా అది పరిష్కారం కాదు ఈ క్షణాన్ని ఏం మాట్లాడితే ఏమవుతుందో అని భయం వేసింది కానీ ఇప్పుడు చెప్పకపోతే సమయం మించిపోవచ్చు మా నాన్నగారికి అల్జీమర్స్ ఇది వరకులాగా ఆయన ఉండడం లేదు ఏదీ గుర్తుండడం లేదు తలుపు తీసి ఉంటే బయటికి వెళ్ళిపోతున్నారు ఇల్లుని మనుషుల్ని మర్చిపోతున్నారు రెండుసార్లు పోలీసులు పట్టుకొని ఇంట్లో దింపారు మీకు తెలుసు కదా అమ్మ కూడా ఏం చిన్నది కాదు నేను తప్ప వాళ్ళకి ఎవరూ లేరు అన్నయ్యలు ఇద్దరూ ఒకేసారి రోడ్డు ప్రమాదంలో పోయారు వాళ్ళే ఉంటే ఈ రోజున ఈ పరిస్థితి వచ్చేది కాదు ఈ సంగతి మీకు తెలుసు ఇలాంటి సమయంలో నేను వాళ్ళని ఆదుకోవాలి నాన్నని ప్రతి క్షణం కనిపెట్టుకుంటూ ఉండాలి డాక్టర్ల దగ్గరికి తీసుకెళ్తుండాలి అందుకని ఆగిపోయాను చెప్పాల్సింది చెప్పేశాను ఏదైనా ఆశ్రమంలో పెడితే సరే అత్తగారు అన్నారు గుండెలో ఓ ముళ్ళు గుచ్చుకుంది ఇంతకన్నా మంచి పరిష్కారం ఆమెకు తోచలేదా అది ఎప్పుడు వాళ్ళకి ఎవరూ లేనప్పుడు కదా కానీ వాళ్ళకి నేనున్నాను కదా నేను కూడా లేకపోతే అప్పుడు మీరన్నట్లుగానే ఆశ్రమంలో ఉంచొచ్చు కానీ ఇప్పుడు వాళ్ళని చూడాల్సిన బాధ్యత నాది అది ఎలా కుదురుతుంది ఇంట్లో మా అమ్మ నాన్న ఉన్నారు కదా సురేంద్ర వెంటనే అన్నాడు అవును ఉన్నారు వాళ్ళతో పాటు వీళ్ళు కూడా ఉంటారు మీ వాళ్ళంతో నా వాళ్ళు అంతే మీ వాళ్ళని చూడడం మీ బాధ్యత అనుకుంటే నేను కూడా అదే మాట అనగలను కానీ అలా అని దెబ్బలాడను మీరంతా ఒక్కసారి ఆలోచించండి మా నాన్న నన్నెప్పుడూ ఓ బరువు అనుకోలేదు ఓ బాధ్యత అనుకున్నారు నేను కూడా అంతే నాన్న నాకు బరువు కాదు కర్తవ్యం బాధ్యత అనుకుంటున్నాను ఈ కప్పు కింద ఐదుగుర ఉంటున్నాం ఇప్పుడు మరో ఇద్దరు ప్రకృతిపరంగా బలహీనులైన వాళ్ళని తెచ్చుకుందాం అందరం కలిసి ఉందాం ఓ వృద్ధాశ్రమంలో ఎవరి పనులు వాళ్ళు చేసుకుంటూ ఒకరి విషయాల్లో ఒకరు తలదోర్చకుండా ఎలా ఉంటారో ఇక్కడ కూడా అలాగే ఉంటే ఏ గొడవ రాదు ఆపి భర్త వైపు చూశాను గబగబ అన్నం తింటున్నాడు అది కోపం అని తెలుసు పాతికేళ్లు ఓ వాతావరణంలో పెరిగి మీ ఇంటికి వచ్చాను మీ వాతావరణం మీ పద్ధతులు మీ అలవాట్లు అన్నీ వేరు అన్నీ కొత్త అయినా అన్నింటినీ నేను అడాప్ట్ చేసుకున్నాను నాకు పెళ్ళంటే ఏంటో తెలుసు అత్తగారింట్లో ఎలా ఉండాలో ఎలా మసులుకోవాలో మా వాళ్ళు నాకు నేర్పించారు ఎంతో త్యాగం చేయాలని తెలుసు ఎన్నింటికో రాజీ పడడం తెలుసు రాజీ అని అనను మనస్ఫూర్తిగా అన్నింటినీ అంగీకరించాను నా మూలంగా ఇంట్లో ఫ్రిక్షన్స్ రాకూడదని గొడవలు రాకూడదని చాలా విషయాల్లో చాలా విధాలుగా నన్ను నేను చాలా విధాలుగా సమాధానపరుచుకున్నాను అత్తయ్య గారిని మా అమ్మలాగానే భావించాను ఏ విధమైన ఇబ్బంది రాకుండా ఆమె మామయ్య గారి డైట్ రెస్ట్రిక్షన్స్ తెలుసుకొని ఓ చార్ట్ తయారు చేసుకొని ఆ విధంగా టైం ప్రకారంగా అన్నీ చేస్తున్నాను పెద్ద బరువుగా భావించలేదు ఆఫీసు ఇల్లు రెంటిని బ్యాలెన్స్ చేసుకున్నాను మీ వాళ్ళని నా వాళ్ళే అనుకున్నాను నేను అలా అనుకున్నప్పుడు మీరు కూడా అలా అనుకుంటే కుటుంబం అనే పదానికి సరైన అర్థం ఇచ్చిన వాళ్ళం అవుతాం ఇందులో మానవత్వంతో కూడిన రాజీ ఉంది నాకు తెలుసు ఇక్కడ వ్యక్తిత్వాల మధ్య అహంకారాల మధ్య గొడవలు వస్తాయని వంటల మూలంగా గొడవలు గొడవలు రాకుండా వంట మనిషిని పెట్టుకుందాం చిన్న చిన్న పనులు చేయడానికి ఓ మనిషిని పెట్టుకుందాం ఎక్కడ ఏ సమస్య వచ్చినా సామరస్య పరిష్కారం వైపు ఆలోచిద్దాం మా నాన్నగారు ఎన్ని రోజులు బతుకుతారో తెలీదు ఈ కొన్ని రోజులు వృద్ధాశ్రమంలో పెట్టడం నాకు ఇష్టం లేదు అందరం ఒకరికొకరం తోడుగా స్నేహితుల్లా ఉండి మన పిల్లలకి ఓ ఉదాహరణగా ఉందాం కుటుంబం అంటే అమ్మ నాన్న మాత్రమే కాదు వీళ్ళందరూ కూడా వస్తారని ప్రాక్టికల్గా చూపిద్దామన్నాను ఎవరూ మాట్లాడలేదు అయినా ఇది నువ్వు చెప్పినంత సులభం కాదు ఈ వయసులో రోజూ వారి వచ్చే ఈ గొడవల్ని నేను ఓపలేను అని చాలాసేపటికి అత్తగారన్నారు గొడవలనేవి ఎవరికీ ఇష్టం ఉండదు అవి రాకుండా నేను చూసుకుంటాను నేను మీ అందరికీ చెప్పదగిన దాన్ని కాదు మీరందరూ పెద్దవాళ్ళు ఉద్యోగాలు చేసిన వారే మా అమ్మ ఉద్యోగం చేయకపోయినా సర్దుకుపోయే తత్వం గల మనిషి ఓ విధంగా అందరూ ఇంటెలిజెంట్లే అందరికీ ఉన్నాయి కానీ అది ఇప్పుడు పనికొస్తుందో లేదో తెలీదు ఇప్పుడు మనకు కావాల్సింది ఇంటెలిజెన్స్ కోషంట్స్ కాదు ఎమోషనల్ కోషంట్ దీన్నే మేము క్రైసిస్ మేనేజ్మెంట్లో ఉపయోగిస్తుంటాం ఇప్పుడు మనం దానిని పెంచుకోవాలి ఎదుటి మనిషి అర్థం కావాలంటే మనసుకు ఉన్న కళ్ళజోడు తీసేయాలి ఓ సముద్రాన్ని ఓ కొండని ఆకాశాన్ని చూసినంత ప్రశాంతంగా చూడాలి వీటి మీద అభిప్రాయాలు ఎవరికీ ఉండవు వాటిని అలాగే చూస్తున్నాం ఇది ప్రాక్టీస్ చేస్తే మనకు ఎవరితోనూ శత్రుత్వం అసూయ ఉండదు మన ప్రవర్తన మన పైన మనకు అదుపు ఉండాలి కోపం ఈర్ష్య ఏడుపు నవ్వు అన్నీ మనలో జరిగే రసాయనిక చర్యలే మనం ఎవ్వరం శాశ్వతం కాదు జీవితాంతం గడపాల్సింది మనతోనే అందుకే దీనిని కేవలం రసాయనిక చర్యగా కాకుండా మన తెలివి శక్తి ఉపయోగించి ఈ జీవశక్తిని అమృతంగా మారుద్దాం ఎవరూ మాట్లాడలేదు ఓ ఉదయాన్నే ఆఫీసుకు తయారయ్యే హడావిడిలో ఉన్నాను పేపర్ చదువుకుంటున్న మామగారు నన్ను పిలిచి ఇలా అన్నారు ఈ నాలుగు రోజులు మేము ముగ్గురం బాగా ఆలోచించుకున్నాం నువ్వు చెప్పింది బాగానే ఉన్నట్టనిపించింది ఉన్నన్ని రోజులు నిజమైన ఆనందాన్ని మన ఇంట్లోనే అనుభవిద్దాం మన మమకారాల మీద అహంకారాల మీద అదుపు సాధిద్దాం అందరం కలిసి ఉందాం ఒకరికొకరం తోడుగా ఆసరాగా ఆధారంగా ఆలంబనగా మన ఇంట్లోనే ఓ ఆశ్రమంలో ఉంటున్నట్లుగా ఎవరి పరిధుల్లో వాళ్ళు ఉందాం వెళ్ళి మీ అమ్మా నాన్నని తీసుకురా అన్నారు వెంటనే నాకు చాలా సంతోషమేసింది విన్నారు కదా ఫ్రెండ్స్ కథ మీ అందరికీ నచ్చి ఉంటుందని ఆశిస్తున్నాను రేపు మరో మంచి కథతో మళ్ళీ కలుద్దాం బాయ్ థ్యాంక్ యూ ఫర్ వాచింగ్